Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరికీ welcome. ఈరోజు కనుమ కనుమ రోజు కూడా షాప్ అయితే ఓపెన్ చేస్తాను. Because of బొమ్మలు స్టాక్ వచ్చిందనమాట. సో దానికోసం అండ్ బొమ్మలు ఏం వచ్చాయి ఏంటనేది చూపిస్తాను చూడండి మీకు ఈరోజు. సో బొమ్మలు స్టాక్ అయితే వచ్చాయి. ఇది ఆన్లైన్ సెంటర్ కదా, బొమ్మలు ఏంటి ఉంటేనే చూపిస్తున్నాను అనుకోవచ్చు. But toys and gift articles and online center కింద అయితే ఇది ఉందన్నమాట ఫస్ట్ నుండి. సో అదేవిధంగా ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఇదంతా ఆన్లైన్ సెంటర్ కింద ఒక కార్నర్లో అయితే పెట్టుకున్నాం. చిన్న షాపే బట్ మల్టిపుల్ అనమాట. సో గిఫ్ట్ ఆర్టికల్స్ అండ్ బొమ్మలు అనమాట. సో మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాము. నా చిన్నప్పుడు కూడా ఇన్ని కలెక్షన్లు లేవబ్బా, ఇప్పుడు మాత్రం చాలా మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయి. అండ్ అవి ఉన్నాయి కదా, అవి బయట పెట్టాలి. అండ్ వంశీ వస్తే కొంచెం సెట్ చేయాలి ఇంకా కొన్ని. బట్ ఓకే, ఈ నిన్నే వచ్చింది, నిన్న అంటే మొన్న వచ్చింది స్టాక్ మొత్తం. నిన్నైతే నైట్ వచ్చి మొత్తం పెట్టేసాం అనమాట. సో చూడొచ్చు. సో ఇంకొన్ని అంటే ఎక్కువ తేలేదు, ఒక తెచ్చాము ఒక ఇంత పర్టికులర్ అమౌంట్ అని. బట్ ఎక్కువ తెచ్చినా ప్లేస్ సరిపోదు. సో అందాక ఇవి తెచ్చాం. స్టాక్ మళ్ళీ కంప్లీట్ అయిపోతే మళ్ళీ తీసుకొస్తాం అనమాట. సో చూడండి, ఆటోలు అండ్ బళ్ళు అని చిన్నపిల్లలకి సంబంధించిన బొమ్మలు, టాయ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో అదే కాదు, అండ్ ఇంకొకటి ఇదిగోండి, ఇటు కూడా బట్ ఇటు కూడా ఉన్నాయి బొమ్మలు. సో అది బాగా అవ్వాలని కోరుకుందాం.
వాడు అలసిపోయాడు.
ఇవి ఏం పళ్ళు అన్నది కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. మా సైడ్ అయితే ఫ్రీగానే దొరుకుతాయి. చాలామంది ఈ భోగి పళ్ళు అని చెప్పి కొనుక్కుంటారు. సో చూడండి, తీస్తాను నేను. ఇదిగోండి, ఎండిపోయింది కాబట్టి ఇది మంచి మంచి పళ్ళు ఉన్నాయి.
వావ్, సూపర్ కదా. Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఉన్నారు, మేమైతే చాలా బాగున్నాం. మీరు అన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈరోజు డేట్ వచ్చి తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. సో ఇప్పుడే బ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ లేసేసి ఫిషెస్కి ఫుడ్ వేసేసి సో ఖాళీగా కూర్చున్నాను. ఈరోజు మా షాపు షట్టర్ అయితే పోయింది. సో అదైతే బాగు చేయించాలన్నమాట. షట్టర్ మొత్తం స్టక్ అయిపోయింది. అది బాగు చేయడానికి అయితే ఇప్పుడు వెళ్ళాలి. నైన్కి అయితే మెకానిక్ని పిలాలన్నమాట. అండ్ ఈరోజు టమాటా పచ్చడి అయితే చేస్తారంట. సో అందుకు టమాటాలు అయితే ఇగోండి ఇక్కడ ఆరబెట్టారు. మొత్తం తుడిసి కడిగేసి ఆరబెట్టారు అనమాట. పండిపోయినవన్నీ తీసేసి టమాటా పచ్చడి అయితే చేస్తున్నారు. అండ్ ఇంకెక్కువగానే తెచ్చారు టమాటాలు, టబ్బు అయితే లేదు. సో దానికోసం వెయిటింగ్ అనమాట. మార్నింగ్ మార్నింగే వచ్చేసాను. అంటే షట్టర్ పోయింది అన్నాను కదా, అంటే రిపేర్ చేయడానికి మనిషి అయితే వచ్చారనమాట. ఇక్కడైతే రిపేర్ అయితే చేస్తున్నారు. మార్నింగ్ సెవెన్కి వచ్చాను, ఇప్పుడు టైం వచ్చి నైన్ థర్టీ అవుతుంది. సో ఇంకా అవ్వలేదన్నమాట. లోపల వంశీ ఉన్నాడు అండ్ నేను బయట కూర్చున్నాను. అండ్ బయట ఒకరు ఉండాలి, లోపల ఒకరు ఉండాలి. ఎందుకంటే ఇటు నుండి షట్టర్ ఒకరు ఎత్తాలి కదా, అండ్ లోపల కూడా ఉండాలి. సో రిపేర్ అంటే ఏదో ఒకటి అందించడం ఒకటి ఉంటాయి కదా, సో అలా అనమాట. ఇది ఫోర్ అవర్స్ పడుతుందని చెప్పాడు ముందుగానే, అందుకే మొత్తం మూడు రోజులు పట్టింది ఈ రోజుకి. ఈ రోజు వచ్చారనమాట ఇతను. సో చేయించుకొని చేయించుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత స్నానం చేసుకొని రావాలి. కొంచెం లేట్ అవుద్ది ఈరోజు.
ఆరిపోతాయి పాలు. పాలు ఆరిపోయిన తర్వాత పౌడర్
ఆ గుడ్డను మళ్ళీ పిండుతారు కదా.
పాలు ముంచుతారు మళ్ళీ, మామూలు పాలు. ఇప్పుడు తెల్లారే జున్ను చేయాలనుకో, రాతి పాలు ముంచి ఉంచేస్తారు అలా నానబెట్టి.